పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతోనూ ఉండునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ప్రభు యేసుక్రీస్తు నామమున మీకు శుభాలు తెలియచేస్తున్నాం. అయితే Hosanna Ministries కు చెందినటువంటి బ్రదర్ జాన్ వెస్లీ గారు ఆర్సిఎం సంఘము గూర్చి వ్యంగ్యముగా మాట్లాడటం అనేది ఒక వీడియోలో చూడటం జరిగింది. ఆ వీడియోని నేను మీకు చూపిస్తూ వివరిస్తాను. ఒకసారి మీరు ఆ వీడియోని చూడవలసిందిగా మనవి చేస్తున్నాను.
యేసన్న గారు ఎప్పుడు ఇటలీలో ఉన్న రోమన్ కేథలిక్ సంఘాలకి ఎప్పుడు thanks చెప్తా ఉంటారు, కృతజ్ఞత చెప్తా ఉంటారు. ఎందుకు అని మీరు అనుకుంటే, యేసన్న గారికి పేరు పెట్టింది నెల్లూరులో ఉన్న మేత్రానులు విలియం బౌటర్. విలియం బౌటర్ మాది నెల్లూరు. నేను కూడా డ్రోన్ కెమెరా ఎగరేసి మా ఇంటి మీద నుంచి Roman Catholic church, Baptist church చూపెడదాం అనుకున్నాను. నెల్లూరు వెళ్ళి ఎంతకాలం అయిందో. మా ఇంటి డాబా మీదకి ఎక్కి చూస్తే కనుచూపు మేరలోనే ఆర్సిఎం చర్చ్ ఉంటుంది. మేము చదువుకుంది అక్కడే స్టార్టింగ్.
ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము విన్నారా? అన్న జాన్ వెస్లీ అన్న, ఆర్సిఎం దేవాలయములోకి ఎవరైనా రావచ్చు, డ్రోన్ కెమెరా ఎగరేసి చూడాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు వారు ఏమంటారంటే, నా ఆలయము అన్ని జాతులకు ప్రార్థనాలయం అంటారు. అయితే ఆర్సిఎం దేవాలయములో ఏం జరుగుతుందో తెలియాలి అంటే, లేదా ఆర్సిఎం దేవాలయములో ఏముందో తెలియాలంటే డ్రోన్ కెమెరా ఎగరేసి చూడాల్సిన అవసరం లేదు. నేనే మీకు చెబుతున్నాను, ఆర్సిఎం దేవాలయములో గర్భభాగములో దేవుని మందసముంది. ఆ మందసములో జీవాహారమైన యేసు ప్రభు శరీరము ఉన్నది. రెండవది పవిత్ర బలిపీఠము ఉన్నది. మూడవది దేవాలయమునకు యేసు ప్రభు వారు మోసిన శిలువ మార్గపు పటాలు లేదా ఫోటోలు ఉన్నాయి. నాలుగవది పునీతుల స్వరూపాలు ఉన్నాయి.
ఈ దేవాలయంలో. ఐదవది, ప్రతిరోజు ఆర్సిఎం దేవాలయంలో పవిత్రమైన దివ్య బలి పూజ పవిత్ర యాజకులు సమర్పిస్తారు. ఆ దివ్య బలి పూజలలో ప్రార్థనలు చేస్తారు. ఆ దివ్య బలి పూజలో వాక్యమును బోధిస్తారు. ఆ దివ్య బలి పూజలలో అర్పణలను అర్పిస్తారు. ఆ దివ్య బలి పూజలో యేసు ప్రభుని శరీర రక్తాలు పంచి పెడతారు. ఆ దివ్య బలి పూజలో ఒకరికొకరు సఖ్యపడతారు. ఇది కథోలిక దేవాలయాలలో జరిగే ఆధ్యాత్మిక కార్యం. ఈ కార్యాలు చూడటానికి డ్రోన్ కెమెరా ఎగరేసి చూడవలసిన అవసరం లేదన్నా జాన్ వెస్లీ అన్నా. ఎందుకు అంటే ఆ దేవాలయంలోకి ఎవరైనా రావచ్చు. ఈ కులం వాళ్ళే, ఆ సంఘం వాళ్ళే, ఈ సంఘం వాళ్ళే రావాలా అనేటటువంటి టైటిల్ ఎక్కడా లేదు. దేవాలయ ద్వారాలు ఎప్పుడు తెరిచే ఉంటాయి. ఈ విషయాన్ని గమనించవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి కథోలిక దేవాలయంలో ఏం జరుగుతుందో తెలియాలంటే డ్రోన్ కెమెరా ఎగరేయాలా, లేదా మా ఆలయాలలోకి మీరు రావటానికి వీలు లేదని ఏ పీఠాధిపతి అయినా, ఏ గురువు అయినా, లేదా ఏ అమ్మగారైనా చెప్పటం జరిగిందా? ఒక్కసారి ఆలోచించండి. ఇలా మాట్లాడటం న్యాయమేనా? ఎదుటి వారిని చులకన చేసి, ఎదుటివారి సంఘాన్ని తక్కువ చేసి, ఎదుటివారు నవ్వుకోవటానికి, ఎదుటివారికి నవ్వొచ్చేలా చేయటానికి ఎదుటోళ్ళను చులకనగా చేసి మాట్లాడటం న్యాయమేనా జాన్ వెస్లీ అన్న? ఒకసారి ఆలోచించి సంఘానికి మీరు సంఘ కాపరిగా ఉన్నారు. తర్వాత దేవుని బిడ్డలారా, జాన్ వెస్లీ అన్న చదువుకున్నది పునీత పీటర్ గారు పాఠశాలలోను, పునీత పేతురు గారు పాఠశాలలో చదివారు. అయితే వారు ఈ పునీతుణ్ణి ఇంగ్లీష్లో ఏమంటారంటే సెయింట్ అంటారు. అయితే ఈ సెయింట్ను వాళ్ళు వ్యంగ్యంగా ఎలా మాట్లాడారో తెలుసా? సెంటు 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 అని చాలా వ్యంగ్యముగా ఎదుటి వారికి ఆ ఆ నవ్వొచ్చేలాగా, అంటే వీళ్ళ ఎదుటి వాళ్ళను చులకన చేసి ఎదుటి వాళ్ళను నవ్వించటం కోసం అన్నట్టుగా మాట్లాడతారు. వీడియోను ఒకసారి మీరు చూడవలసిందిగా మనవి చేస్తున్నాను.
సెయింట్ జోసెఫ్ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు Saint Peter, Saint Joseph, Saint Peter ఆ, తెలుగు మీడియమే. ఇటువైపు Baptist church, A B M American
చూసారా, సెంటు అది జాన్ వెస్లీ అన్న సెంటు కాదది, సెయింట్.
ఎస్ఏఐఎన్టి సెయింట్. మీరు పలు దేశాలకు వెళ్ళి దేవుని వాక్యమును బోధిస్తున్నారని మాకు తెలుసు. అయితే మీకు ఇంగ్లీష్ వచ్చు అని కూడా తెలుసు. దీని అర్థము సెంట్ కాదు, ఎస్ఏఐఎన్టి సెయింట్. ఈ పదాన్ని లాటిన్ భాషలో నుంచి శాంక్తూస్, శాంక్తూస్ అనగా పరిశుద్ధమైన, పవిత్రమైన అని అర్థం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి చాలా జాగ్రత్తగా. Saint Peter, Saint Paul, Saint Joseph అని అంటారు. అంటే దాని అర్థం ఏంటి? పునీత పేతురు గారు లేదా పరిశుద్ధ పేతురు గారు, పరిశుద్ధ పౌలు గారు అని అర్థం. అంటే వీళ్ళని వీరు దైవ సేవకులని చాలా చులకనగా సెంటు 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 అని మాట్లాడుతున్నారు. హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు అన్నారు. పునీత పేతురు గారు కావచ్చు, పునీత పౌలు గారు కావచ్చు, పునీత యోహాన్ గారు కావచ్చు, వీరికి మరొక పదం పరిశుద్ధ, పవిత్రమైన అనొచ్చు. అయితే నేను మీకు ఒక వాక్యం చెబుతాను. వీరు పేతురు గారైనా, పౌలు గారైనా, యోహాను గారైనా, మరియమ్మ గారైనా, యోసేపు గారైనా, జోజప్ప గారైనా మరణించే వరకు విశ్వాసముతో జీవించారు. అందుకే దర్శన గ్రంథం రెండవ అధ్యాయము పదియో వచనంలో ఏం పలుకుతున్నది అనంటే, వినండి జాగ్రత్తగా, ఏం పలుకుతున్నది అనంటే, మరణించే వరకు ఎవరైతే విశ్వాస పాత్రులుగా ఉంటారో వారికి జీవ కిరీటం ఇస్తాను అని పలికారు. సో కథోలిక విశ్వాసం ఏంటి? పునీత పేతురు గారు అంటే సెయింట్ పీటర్ గారైనా, సెయింట్ పాల్ గారైనా, సెయింట్ జోసెఫ్ గారు అంటే పునీత పేతురు గారైనా, పునీత పౌలు గారైనా, పునీత యాకోబు గారైనా, ఎవరైనా మరణించే వరకు క్రీస్తు ఎడల భక్తితో విశ్వాసముతో పవిత్రంగా బ్రతికి చనిపోయారు కాబట్టి వారిని పవిత్ర సత్య కథోలిక శ్రీసభ పునీత లేదా సెయింట్ అని పిలుస్తారు. దీనిని జాన్ వెస్లీ అన్నగారు సెంటు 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 అని చాలా చులకన చేసి మాట్లాడారు. ఇది కరెక్టే అంటారా? ఒక్కసారి మనం కూడా దీనిని ఆలోచన చేయాలి. ఇది కరెక్ట్ కాదు అని అంటాను ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకు అంటే సెయింట్ అనేది ఇంగ్లీష్ పదం. ఈ సెయింట్ అనేది పదం శాంక్తుస్ అనే లాటిన్ పదము నుండి వచ్చింది. దీని అర్థము పరిశుద్ధమైన, తెలుగులో పవిత్రమైన. అందుకే మేము పవిత్రమైన లేదా పునీత అని పిలుస్తారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎదుటి వారికి నవ్వు రావటం కోసం పరిశుద్ధులను, మంచి వారిని, దేవుని సేవకులను చులకన చేసి మాట్లాడటం కరెక్టేనా? ఇది న్యాయమేనా? ఇది పద్ధతేనా? ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా మనం చేస్తున్నాం.
ఇక మూడవ దానికి వెళదాము. చాలా జాగ్రత్తగా వినండి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా.
మా నానమ్మ రోమన్ కేథలిక్ కమలమ్మ. మా తాతోళ్ళేమో నెల్లూరు రంగనాయకుల రంగనాయకులు స్వామి. నెల్లూరు పెన్నా నది ఒడ్డున తీరాన ఉంటుంది. మా తాత పేరు నరసింహరాజు, వాళ్ళ నాన్నగారి పేరు పోతురాజు. అందరు రాజులే, రాజ్యాలు లేవు, రాజులే. అట్లుండేవాళ్ళు. మా తాతని నరసింహరాజుని ఐదు సంవత్సరాల వయసున్నప్పుడు మాది కబాడిపాలెం. అక్కడ ఎవరికో మా తాత అప్పచెప్పేసి బ్రిటిష్ ఒక బ్రిటిషర్ మా తాతను ప్రేమించానని చెప్పి మా తాతను బ్లాక్మెయిల్ చేసి మా తాతను భయపెట్టి మా జేసి తాతని ఆ మలేషియా దేశంలో పెనాంగ్ అనే దేశానికి తీసుకెళ్ళిపోయింది. అప్పుడు మా తాత మంచి, మా ముత్తాత మంచి బాడీ బిల్డర్ గా ఉండి బాగా మీసాలు పెంచుకొని ఆ రోజుల్లో ఒక సొంత రైస్ మిల్ ఒకటి కొని పొలాలు గిలాలు కాస్త స్థితిమంతులే, శ్రీమంతులే. మా తాతను బెదిరించి తీసుకెళ్ళిపోతే మన జేసి తాతని, మా తాతకి అప్పుడు ఐదు సంవత్సరాల వయసు, ఎవరికో అప్పచెప్పేసి వెళ్ళిపోయాడు. వాళ్ళు పెంచి పెద్ద చేసి అనాథ కనుక రైస్ మిల్ ఉన్నోళ్ళం కనుక మా నాన్నమ్మకి ఇచ్చి పెళ్లి చేశారు, కమలమ్మ. ఆవిడేమో రోమన్ క్యాథలిక్. మా నాన్న పేరేంటి? అర్లప్ప. ఫ్రెడ్ వాళ్ళ నాన్న పేరు చిన్నప్ప. ఆర్సీమూలం కదండి, అన్ని ఆ పేర్లు, అర్లప్ప అండ్ చిన్నప్ప. మా ఏసన్న గారికి ఏమో అప్పుడప్పుడు ఆయన అంటా ఉంటారు, ఏసన్న అని పెట్టాడు నయం. వాళ్ళు ఎప్పుడు మరియన్న అని పెడతారు, మరియన్న అని పెట్టకుండా ఏసన్న అని పెట్టాడని thanks చెప్తుంటారు.
వ్యా
ఆ తర్వాత మా ఏ మేరక్క పేరు వ్యాకుల మేరీ.
వ్యాకుల.
అంటే మరియమ్మ తల్లిని వాళ్ళు వ్యాకుల అంటారు కదా, వ్యాకుల మేరీ అని, వ్యాకుల మేరీ. ఆ తర్వాత సిపోరా, ఎలిజబెత్, గాబ్రియల్, శామ్యూల్ చిన్నాన్న దాను చిన్నట్లు వచ్చింది. శామ్యూల్.
దేవుని బిడ్డలారా, ఈ వీడియో చూసిన వారికి జాన్ వెస్లీ అన్నగారు ఆర్సిఎం దేవాలయాలలో పెట్టినటువంటి పేర్లు కూడా వ్యంగ్యముగా తక్కువగా మాట్లాడుతున్నారు. ఉదాహరణకి అరులప్ప, చిన్నప్ప, రాయప్ప, మరియన్న, ఇలా వాళ్ళకి పేర్లు పెట్టటం, వ్యాకుల మేరీ, ఇది కూడా వారు వ్యంగ్యముగా మాట్లాడుతున్నారు. అయితే వ్యంగ్యముగా మాట్లాడిన వీరికి అర్థం తెలుసో లేదో నాకైతే తెలియదు. వాళ్ళు ఏమన్నారంటే, ఆర్సీఎం వాళ్ళు అరలప్ప, చిన్నప్ప, రాయప్ప, మరియన్న, వ్యాకుల మేరీ ఇట్లాంటివి పెడతారు, వాళ్ళు పెట్టే పేర్లన్నీ ఇట్టాగే ఉంటాయి అని వ్యంగ్యముగా మాట్లాడారు. సరే, వాళ్ళకి అర్థం లే తెలుసో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే తెలుసు అర్థం. వినండి జాగ్రత్తగా. ముందుగా వాళ్ళ ఆ, నాన్నగారికి అరలప్ప అనేది పేరు పెట్టారట. అరలప్ప అని అర్థగా అర్థం ఏంటంటే దేవుని దీవెన, దేవుని కృప అని అర్థం. రెండవది చిన్నప్ప, అర్థం ఏంటంటే చిన్నప్ప అనే పేరు ఎక్కడి నుంచి వచ్చిందంటే పునీత పౌలు గారి పేరు పౌలు, పౌలు అనగా చిన్న. సో పౌలు గారికి అర్థము చిన్న కాబట్టి చిన్న, అప్ప అంటే తండ్రి, చిన్నప్ప అంటే పౌలు గారి అర్థాన్ని పేరుగా పెట్టుకున్నారు. పౌలు అనగా చిన్న, మరి అప్ప అనగా తండ్రి, చిన్నప్ప. ఇందులో కూడా వారికి తప్పు కనపడింది, పాపం కనపడింది, వ్యంగ్యము కనపడింది. మూడోది రాయప్ప. రాయప్ప ఎవరి పేరు అంటే యేసు ప్రభు వారు పలుకుతారు, పేతురు ఈ రాతి మీద నా సంఘాన్ని నువ్వు నిర్మిస్తావు, నరక శక్తులు దీనిని జయింపజాలవు అన్నారు. సో కాబట్టి రాతి మీద సంఘాన్ని నిర్మిస్తాడు కాబట్టి పేతురు గారికి రాయప్ప అనే పదం ఉంది, రాయి. సో అప్ప అనగా తండ్రి, రాయప్ప, ఇది దీని అర్థం. మరి మనం కొంచెం కిందకు వచ్చినట్టయితే వాళ్ళు ఇంకా వ్యంగ్యముగా మాట్లాడిందంటే మరియన్న, మరి అన్న. మరియన్న అనేది రెండు పదాలు, ఒకటి మరియా, రెండవది యాన్, ఏఎన్ఎన్ఈ. మరియా అనేటటువంటి పదము ఎక్కడి నుంచి వచ్చిందంటే గ్రీకు, హీబ్రూ, లాటిన్ భాషలో నుండి వచ్చింది. దాని అర్థం ఏంటి అని అంటే దేవుని బిడ్డలారా, దేవునికి ప్రియమైన, దేవుని కృపను పొందుకున్న అని అర్థం. మరియా అంటే దేవునికి ప్రియమైన, రెండవది దేవుని కృపను పొందుకున్న. వినండి జాగ్రత్తగా. తర్వాత అన్న, యాన్, ఏఎన్ఈ యాన్ అంటే మరియమ్మ గారి వాళ్ళ అమ్మ పేరు అన్నమ్మ, అంటే దేవుని అనుగ్రహము అని అర్థం. అయితే ఇప్పుడు ఇంకా నయ్యం ఏసన్న అని పేరు పెట్టారు, మరియన్న అన్న పేరు పెట్టలేదని ఆ మరియన్న అన్న పదంలో కూడా ఓ తప్పు కనుక్కున్నారు మన జాన్ వెస్లీ అన్నగారు.
చాలా జాగ్రత్తగా అండి. మరియా అన్న, ఇక్కడ మరియా అంటే అర్థము దేవునికి ప్రియమైన, ఇంకొకటైతే చేదు లేదా తిరుగుబాటు, అన్న అనగా పెద్దవాడు. ఇప్పుడు తెలుగులోకి వచ్చేసరికి అన్న. సో కాబట్టి మరియా అన్న అనేటటువంటి పదం కూడా వాళ్ళకి ఇష్టం లేదు, ఆ పేరు కూడా ఇష్టం లేదు. యేసు అన్న అని పెట్టడంలో వారు సంతోషపడుతున్నారు. అంటే ఆ ఆర్సిఎం వాళ్ళు పెట్టినటువంటి పేరుల్లో కూడా వీళ్ళు తప్పు కొనుక్కుంటున్నారంటే వీళ్ళకి అర్థం తెలియదా? అసలు ఆర్సిఎం సంఘం అంటేనే ఇష్టం లేదా? ఒకసారి ఆలోచన చేయాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇంకొక మాట అన్నారు, వ్యాకుల మేరీ అని అన్నారు. వ్యాకుల మేరీ, ఈ పదం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? లూకా శుభవార్త రెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో సిమియోను ప్రవక్త యేసు ప్రభుని చేతుల్లోకి ఎత్తుకొని ఒక ఖడ్గము నీ హృదయమును దూసుకొని పోనున్నది అని అన్నారు. అంటే ఇది ప్రవచనం. ఎవరి గూర్చి ప్రవచనం అంటే పుట్టబోయేటటువంటి యేసయ్య లోకాన్ని రక్షించాలంటే ఆయన చనిపోవాలి అన్నటువంటి ప్రవచనాన్ని యేసు ప్రభు మరణాన్ని ఒక ఖడ్గముగా చూపిస్తూ చెప్పారు. అంటే మరియమాతను వ్యాకుల మాతగా కథోలిక సంఘం గౌరవిస్తుంది, ఆమె విశ్వాస జీవితపు అడుగు జాడల్లో నడుస్తుంది కాబట్టి ఆరాధన చేయలే. ఇదంతా నేను ఎందుకు చెబుతున్నానంటే వాళ్ళ బాబాయిలకి, వాళ్ళ నాయనమ్మలకి, వాళ్ళ తాతలకి పేర్లు పెట్టారు. ఏమని పేరు పెట్టారు? అరుళప్ప, చిన్నప్ప, రాయప్ప, మరి వ్యాకుల మాత. అంటే ఈ పేర్లు అర్థం తెలిస్తే అలా మాట్లాడరు. అర్థం తెలియక కథోలిక సంఘాన్ని చులకన చేసి మాట్లాడటం కోసం ఇట్లా మాట్లాడుతున్నారు. ఇది కరెక్టేనా? మరలా చెబుతున్నాను వినండి. అరలప్ప అనగా దేవుని దీవెన. చిన్నప్ప అన్న పదం పౌలుగా, పౌలు అనే అర్థం చిన్న. సో అప్ప అనగా తండ్రి, ఆధ్యాత్మికమైన తండ్రి. వినండి జాగ్రత్తగా. రాయప్ప, పేతురు గారికి మరొక పేరు రాయి, అప్ప రాయప్ప. సో మరియన్న, మరియ అనేది మరియ తల్లి పేరు, అన్న మరియన్న. ఇందులో కూడా తప్పు కొనుక్కొని వ్యంగ్యంగా మాట్లాడటం ఇది ఎంతవాటికి న్యాయం? ఒక్కసారి ఆలోచన చేయండి. చూసేటటువంటి విశ్వాసులారా, ఈ రోజున నేను మీకు ఆ పేర్ల అర్థం చెబుతున్నా, వ్యాకుల మేరీ అని అర్థం చెబుతున్నాను. కాబట్టి వారు చెప్పిందే కరెక్ట్ అని అనుకోకండి. ఇది సబ్జెక్టు, ఆ సబ్జెక్టును నేను మీ ముందు ఉంచుతున్నాను. కాబట్టి దేవుని బిడ్డలారా, అన్న జాన్ వెస్లీ అన్న పేరుల్లో కూడా తప్పు కనుక్కోవటం ఇది న్యాయమేనా? అర్థము పరమార్థం అనేది తెలియకుండా కాద వ్యంగ్యముగా మరి ఎదుటి వాళ్ళని చులకనగా చేసి మాట్లాడటం న్యాయం కాదు అనేటటువంటిది నా అభిప్రాయం. కాబట్టి అయితే మీ అందరికీ ఒక చిన్న సంఘటన చెప్తాను, వినండి. జాన్ వెస్లీ అన్న పాటలు బాగా పాడతాడు, ప్రజలని ఆరాధనలో బాగా నడిపిస్తారు. పరలోకములో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడే అందరినీ ఆత్మతో అభిషేకించినంతగా ఆరాధన చేస్తాడు. దేవుని వాక్యాన్ని పాటగా మార్చి ప్రజలను ఆరాధనలోకి నడిపిస్తారు. చాలా మంచిది. అయితే దేవుని ఎదుట నీతిమంతులుగా పరిగణింపబడువారు ఎవరు? లూకా శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పద్నాలుగో వచనం వరకు చూస్తే, పరిసయ్యుడు సుంకరి ఇద్దరు ప్రార్థనకి వెళ్ళారు. పరిసయ్యుడు ఏం చేస్తున్నాడు? ఎదుటి వాళ్ళని వేలెత్తి చూపిస్తున్నాడు. నేను ఇతరుల వంటి వాడని కాను, లోబిని కాను, నేను వారమునకు రెండు మార్లు ఉపవాసముందును, నా దశమ భాగమిస్తాను, నా ప్రథమ కానుకలు ఇస్తానని తనను తాను పొగుడుకుంటూ ఎదుటి వారిని చులకన చేసి మాట్లాడుతున్నాడు. ఇక పాపాత్ముడు, అయ్యా నీ సన్నిధిలోకి వచ్చుటకు మేము యోగ్యులము కాదయ్యా అని తనను తాను తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నారు. ఇప్పుడు దేవుని ఎదుట నీతిమంతులుగా పరిగణింపబడి ఇంటికి వెళ్ళింది సుంకరియా, పాపాత్ముడా లేక పరిసయ్యుడా అంటే, దేవుడు సుంకరిని పరిసయ్యుడి సుంకరిని మరి నీతిమంతుడిగా ఎంచాడు, పరిసయ్యుడిని నీతిమంతుడిగా ఎంచలా. ఈ వాక్యం నేను ఎందుకు చెబుతున్నానంటే, దైవ సేవకులారా, దైవ సంగమా, దేవుని ప్రజలారా వినండి. నిన్ను గొప్పోని చేసుకోవటం కోసం, నువ్వు మంచోడు అని చెప్పుకోవటం కోసం, నువ్వు కరెక్ట్ అని చెప్పుకోవటం కోసం ఎదుటోళ్ళని చులకనగా చేసి మాట్లాడితే అది దేవునికి ఇష్టం కాదు. వారు దేవుని ఎదుట నీతిమంతులు కాదు, వారు దేవుని ఎదుట పరిశుద్ధులు కాదు. ఇక మనమే దేవుని ఎదుట, ఈ లోకం ఎదుట తగ్గించుకుంటున్నాం. ఇలా వ్యంగ్యంగా మాట్లాడినప్పుడు లోకం నవ్విద్దేమో, కానీ దేవుడు నవ్వడో. ఇలా వ్యంగ్యంగా మాట్లాడితే ఈ రోజు నవ్వుతూ ఉన్న వారులారా రేపు ఏడుస్తారు అన్నారు. యేసయ్య ఎప్పుడు ఎవరిని చులకనగా మాట్లాడలేదే, యేసయ్య ఎప్పుడు ఎవరి పేరు పరువు తీయలేదే, యేసు ప్రభు ఎవరిని ఎదుటి వాళ్ళకి నవ్వొచ్చేలాగా మాట్లాడలేదే. ఈ రోజున మనం మాట్లాడుతున్నామంటే మనలో దైవత్వం ఉందా? మనం నిజంగా దేవుని సేవకులమేనా? నిజంగా దేవుని బిడ్డలమేనా? ఆలోచన చెయ్యండి. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఎవరిని ఎప్పుడు ఎలాగా చులకనగా మాట్లాడకూడదు, ఎదుటి వాళ్ళను తక్కువ చేసి మాట్లాడకూడదు. మనము మంచోళము, మనము బుద్ధిమంతులము, మనము గురు గుణవంతులము, మనము పరిశుద్ధులము అని చెప్పుకోవటం కోసం ఎదుటోళ్ళని ఇలా మాట్లాడటం న్యాయమేనా? ఇది దేవునికి ఇష్టమేనా? ఆలోచన చెయ్యండి ఈ యూట్యూబ్లో వీక్షిస్తున్న ప్రియమైన వీక్షకులారా. కాబట్టి ఒక్కసారి ఎవరినైనా మనము తక్కువ చేసి మాట్లాడుతుంటే ఎవరిని తక్కువ చేసి మాట్లాడకుండా నీతి ఉన్నదానిలో మరి తనను తాను తగ్గించుకొని జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.